నమస్తే లక్ష్మి గారు.
నమస్కారం అండి లలిత గారు.
లక్ష్మి గారు, జనరల్గా మనం శ్రావణ శుక్రవారం పూజలో రూపు పెట్టుకుంటాం కదండి. ఆ రూపు ప్రతి అంటే చాలామందికి రూపు ఆనవాయితీ ఉంటుంది, దేవుడి దగ్గర పెట్టుకుంటారు, పూజ అయ్యాక మళ్ళీ తాడులో కట్టేసుకుంటారు. కానీ రూపు ఆనవాయితీ లేని వాళ్ళు కొనుక్కోవచ్చా? ఇంకొకటి, ఆనవాయితీ ఉన్నవాళ్ళు ప్రతి సంవత్సరం బంగారం రేటు పెరిగిపోతుంది కాబట్టి కొనుక్కోలేకపోయిన వాళ్ళు ఏం చేయాలి?
అంటే మనకి రూపు అనేటటువంటిది మొట్టమొదటిగా ఎవరిస్తారంటే, వివాహం అయిన తర్వాత పుట్టింట్లో నోములు చేసుకుంటున్నటువంటి ఆ అమ్మాయికి, పెళ్లి కూతురికి అత్తగారింటి వాళ్ళు ఒక చీర, జాకెట్టు, పసుపు కుంకుమతో పాటుగా రూపు తీసుకురావటం అనేటటువంటి పూర్వం నుంచి ఉన్నటువంటి ఒకానొక ఆచారం అనుకోండి, పద్ధతి అనుకోండి, సంప్రదాయం అనుకోండి, ఏదైనా కానీ అలా పరంపరగా వస్తున్నటువంటిది. అయితే కాలక్రమేణా ఏమవుతుందంటే ఆ రూపు కాస్త కొంచెం ఇంకా ఘనంగా ఏదన్నా ఒక వస్తువు ఇస్తే బాగుంటుంది కదా అని ఇవ్వటం జరుగుతుంది, తప్పులేదు. అయితే మీరు అడిగిన దానికి ఏంటంటే రూపు అనేటటువంటిది ఖచ్చితంగా పెట్టాలా అని అంటే మన దగ్గర శక్తి ఉంటే పెట్టుకుంటే మంచిదే. ఇప్పుడు పెళ్ళై ఒక పాతికేళ్ళు అయిందనుకోండి, ఆ రూపు పాతిక ముప్పై రూపులు ఉన్నాయనుకోండి, కాసుల పేరు అయిపోతుంది కదా. అందుకని చెప్పి ఒక ఎసెట్గా కూడా అనుకోవచ్చు. అమ్మవారికి కూడా ప్రతి సంవత్సరము మనం సమర్పిస్తున్నాము మన దగ్గర శక్తి ఉండే. లేదండి మా దగ్గర శక్తి లేదు, మరి నేను అప్పు చేసైనా తీసుకురావాలా అని అంటే అప్పు చేసి తీసుకురమ్మని ఎక్కడా లేదు. మనం భక్తి ప్రధానంగా అమ్మవారికి సమర్పించాలి. మరి రూపు లేదు కదండి ఏం చేయాలి అని అంటే రూపు ఇవ్వాలి అని ఎక్కడా కూడా చెప్పలేదు. రూపు లేదండి నాకు మనసులో అనిపిస్తుందండి అంటే ఒక రూపాయి కాయిన్ తీసుకొని, అమ్మా నా దగ్గర రూపు కొనే శక్తి లేదు, కానీ నాకు నీకు రూపు ఇవ్వాలనిపిస్తోంది తల్లి అని చెప్పి ఆ రూపాయి కాయిన్ ఏదైతే ఉందో దాన్ని, అంటే పూర్వం అయితే రాగి నాణాలు ఉండేవి, రాగి రాకోరుతుంది అంటారు, అందుకని రాగి నాణాలని పెట్టేవారు. సరే ఇప్పుడు కాలమాన పరిస్థితులు కూడా రాగివి లేవు కదా. ఇప్పుడున్నటువంటి ఆ రూపాయి కాయిన్ ఏదైతే ఉందో చిల్లర శ్రీ మహాలక్ష్మి అంటారు కదా, కానీ అమ్మవారి దగ్గర సమర్పించి తల్లి ఇది నేను నీకు సమర్పిస్తున్నానని పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. అసలు రూపు అనేటటువంటిది ప్రసక్తి ఎక్కడా లేదు. మన దగ్గర శక్తి ఉంటే కొనుక్కోవటం, లేకపోతే లేదు నా మనసు పీకుతోంది అలా పెట్టాలని అన్నప్పుడు ఇలా పెడితే అమ్మవారే ఇస్తుంది. మన మనసు నిండుగా భక్తిగా మన అమ్మవారిని కనుక అమ్మ నాకు నా శక్తి ఇది అని అంటే ఖచ్చితంగా ఇస్తుంది. అయితే మీరన్నట్టుగా ఉన్న కొద్దీ బంగారం పెరిగిపోతుంది. మన దగ్గర ఉన్న దాంట్లోనే ఎంతో కొంత పొదుపు చేసి అమ్మ నీకు ఈ రూపు సమర్పిస్తున్నాను నీకు ప్రతి ఇప్పుడు చూడండి ఆ రూపుని ఏం చేస్తారు, అభిషేకం చేస్తాము. చేసిన తర్వాత తీసి తుడిచి గంధం పెట్టి బొట్టు పెట్టేసి కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారికి మెళ్ళో పెడతారు అనమాట. ఏదైనా నగ చేయించగలిగితే శక్తి ఉండి చేయిస్తారు, లేని పక్షంలో ఇదే పెడతారు. అంటే ఉన్న కొద్దీ పెరుగుతున్నది, ఇది కూడా ఒక రకంగా మనకి ఎసెట్ అవుతుంది కదా, మనం దాచిపెట్టుకున్న దాంట్లోదే అవుతుంది. కాబట్టి వీలైనంత సాధ్యమైనంత వరకు మన దగ్గర ఉన్న దాంట్లో ఎంతో కొంత కొనుక్కునేటటువంటి అలవాటు చేశారు మన పూర్వీకులు. అంటే పొదుపు అనేటటువంటిది అక్కడి నుంచి మొదలు పెట్టండి రా అని చెప్పకనే చెప్పారు మన పెద్దవాళ్ళు. ఉంటే కొంటాం, లేని పక్షంలో కొనాలి అని ఎక్కడా ఇక్కడ ముద్ర అయితే ఎక్కడా లేదు.
మన దగ్గర ఎందుకంటే చిన్నతనం నుంచి కూడా నేను మా ఇంట్లో మా అమ్మగారు వాళ్ళు చేస్తుంటే, తర్వాత వివాహం అయిన తర్వాత మా అత్తగారు వాళ్ళు చేస్తుంటే కూడా నేను చూస్తున్నా కదా.
ఉమ్.
శక్తి ఉన్ననాడు పెడతారు, శక్తి లేనప్పుడు ఏం చేస్తారు? అమ్మవారికి మామూలుగా జాకెట్ ముక్క, చీర జాకెట్, పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి దాన్ని మనం స్వీకరిస్తాము.
ఉమ్. కట్టుకోవచ్చు.
లేదా శక్తి ఉంది ఇంకా ఒక ముత్తైదుకు కూడా పెడతారు. అది.